సేంద్రియ సేద్యం చేయాలన్న ఆలోచన ఆసక్తి ఉన్నా దిగుబడి తక్కువగా వస్తుందని, కలుపు సమస్య తీవ్రంగా ఉంటుందన్న అపోహలతో చాలా మంది రైతులు ముందడుగు వేయటం లేదు. కానీ ఈ సమస్యలను సహజ పద్ధతుల్లోనే నివారించవచ్చని తమ ప్రయోగాల ద్వారా రుజువు చేస్తున్నారు సేంద్రియ సాగు నిపుణులు. సంచులను ఉపయోగించడం వల్ల కలుపు నేలపై పెరిగిన పంటపై ఎలాంటి ప్రభావం చూపించదని చెబుతున్నారు. మల్చింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండకపోగా కలుపు తీయించే పని తప్పుతుందని, తద్వారా రైతుకు ఎకరాకు ఎంత లేదన్నా ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఆదా అవుతుందని ప్రయోగాత్మకంగా నిరూపిస్తున్నారు.
ఎకరానికి సుమారుగా మనం పదిహేను వందల మొక్కల దాకా పెడతారు నార్మల్గా. అంటే మొక్కకి మొక్కకి ఒక మీటర్ డిస్టెన్సు, వరుసకి వరుసకి మూడు మీటర్ల డిస్టెన్సు పెడతా ఉంటారు గార్డ్స్లో. ఇక్కడ కూడా మొక్కకి మొక్కకి వన్ మీటర్ డిస్టెన్స్ పెట్టాం. కాకపోతే ప్రతి బ్యాగులోని రెండు మూడు పాదుల దాకా పెట్టేసాం. అయినా కూడా గ్రోత్ బాగుంది. ఒక్క సొరలో మటుకి ఒక్క మొక్కే పెట్టండి, ఎందుకంటే దాని లీఫ్ ఏరియా చాలా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ కవర్ చేసేస్తుంది కాబట్టి సొర మటుకి ఒకటే పెట్టండి బ్యాగ్కి. మిగతా అన్నీ కూడా రెండు లేదా మూడు మీరు పెట్టుకోండి. పొట్లు కూడా మీరు రెండు మూడు పెట్టుకోవచ్చు, అక్కడ కూడా ఇబ్బంది ఏం లేదు, క్రాప్ బాగా వస్తుంది. ఇప్పుడు పదిహేను వందల బ్యాగులు ఈ రకంగా పెడితే రెండు మొక్కలు పెడితే మూడు వేల మొక్కలు అవుతాయి. మూడు ఒక్కో బ్యాగ్కి మూడు మొక్కలు పెడితే నాలుగు వేల ఐదు వందల మొక్కలు అవుతాయి. ఏమండి, అంటే ఒక ఎకరానికి మల్చింగ్ షీట్ వేయాలంటే పదివేలు ఎంత లేదన్నా ఖర్చు అవుతుంది. మళ్ళా పక్కన వీడ్ మేనేజ్మెంట్ చేయాల్సి వస్తుంది, కలుపు కోసం ఎంతో కొంత శ్రమ చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఈ కలుపు జస్ట్ ఇలా తీసుకుంటే అయిపోతుంది. ఒక మనిషి రెండు రోజుల్లో మూడు లేదా మూడు రోజుల్లో ఒకసారి తీసేసుకోవచ్చు ఈ ఈ బ్యాగుల్లో. దీనికి పెద్ద శ్రమ ఏం లేదు. అంటే ఒక క్రాప్ సీజన్లో దాదాపుగా కలుపుకి మల్చింగ్ షీట్కి ఇరవై వేల నుంచి ముప్పై వేలు దాకా ఖర్చు అవుతుంది. ఇక్కడ అంత శ్రమ లేదు. అక్కడ మళ్ళీ రేజ్డ్ బెడ్ చేయాల్సి వస్తుంది, ఎక్కువ మెన్యూరింగ్ ఇవ్వాల్సి వస్తుంది, ఫామ్ యార్డ్ మెన్యూర్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ ఎక్కడా కూడా వేస్ట్ అవ్వదు, ఒక్క కేజీ కూడా వేస్ట్ అవ్వదు. సుమారుగా ఒక్కో బ్యాగ్కి పదిహేను కేజీల దాకా మేము ఫామ్ యార్డ్ మెన్యూరు కలపడం జరిగింది. ఇందులోంచి ఎక్కడా కూడా స్పిల్ ఓవర్ అవ్వదు. ఒకవేళ బ్యాగ్ చిరిగిపోయి అయిపోయినా కూడా అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. క్రాప్ అయ్యే వరకు ఏమి డ్యామేజ్ ఉండదు. మీకు బ్యాగ్ కాస్ట్ మార్కెట్లో ఆరు రూపాయల నుంచి ఎనిమిది తొమ్మిది రూపాయలు, మ్యాక్సిమం పది రూపాయల దాకా ఉంది. దానా బ్యాగులు అంటే అయితే పెద్ద అయితే పది రూపాయలు ఉన్నాయి, లేకపోతే ఆరు ఏడు ఎనిమిది రూపాయలకి దొరికేస్తున్నాయి. అంటే పదిహేను వందల బ్యాగులు ఇంటూ ఏడు రూపాయలు వేసుకున్నాం, సుమారుగా పదివేల ఐదు వందల రూపాయలు, పదకొండు వేలు. ప్లస్ ఒక లారీ మంచి మట్టి, ఒక లారీ మంచి ఎరువు ఉంటే మీరు ఎలాంటి హార్డ్ సాయిల్లో అయినా సరే మీరు చేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మేము పెట్టింది కూడా ఈ నెట్ పెట్టాం వెర్టికల్గానే, ఈ నెట్ కట్టేసాం, పోల్స్ కట్టి నెట్ కట్టేసాం. మీరు ఇంత కాస్ట్లీగా పోల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బ్యాంబూ స్టిక్స్ కానీ లేదంటే కొయ్య కానీ ఏదన్నా పాతుకుని చేసుకోవచ్చు, రైతులు చేసుకునే విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా తక్కువ ఖర్చుతోటి మీరు దీన్ని ఎక్కువ ఏరియాలో పండించే పంటను కూడా ఇంత తక్కువ ఏరియాలో తక్కువ ఖర్చుతోటి చేసుకుని అధిక ఆదాయాన్ని తీసుకోవచ్చు. దీనివల్ల క్రాప్ గ్యారంటీ అన్నది ఉంటుంది.
సాధారణ పద్ధతిలో ఎకరం విస్తీర్ణంలో సుమారు పదిహేను వందల వరకు తీగజాతి మొక్కలను నాటితే ఈ పద్ధతిలో ఒక్కో బ్యాగులో మూడు విత్తనాలు వేసుకున్నా ఎకరాకు నాలుగు వేల ఐదు వందల మొక్కలను పెంచవచ్చన్నారు నిపుణులు. తక్కువ ఖర్చుతో తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి లభిస్తుందన్న భరోసా కల్పిస్తున్నారు.
ఆర్గానిక్ వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయం అనండి, ఈ హెచ్ఎంటీవీ చేస్తున్న సేవ అంతా ఇంతా కాదు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ కొత్త కొత్త ఆర్గానిక్ డెవలప్మెంట్ జరుగుతున్నాయో అవన్నీ కూడా hmtv వారు ఎంతో ఓర్పుతోటి నేర్పుతోటి ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. పక్కన ఉన్నది అజయ్ గారు, మనం ఈ ఫామ్ ఓనర్ గారు. ఆయనకున్న ప్యాషన్ అంతా ఇంతా కాదు, ఆసక్తి, డబ్బు, శ్రమ అన్నీ అన్నీ వెచ్చించి ఈ ప్రయోగాలకి ఎంతో తోడ్పడుతున్నారు. రైతులు, ఆర్గానిక్ రైతులు ముఖ్యంగా ఈల్డ్స్ రావని పెద్ద ప్రాబ్లం సమాజంలో. ఇవాళ ఆర్గానిక్ కూరగాయలకు కానీ అన్నిటికీ చక్కటి డిమాండ్ ఉంది. ప్రొడక్షన్ డిఫికల్టీస్ వస్తున్నాయి. మొన్న ఆల్రెడీ ఈ పది రోజుల్లో పడ్డ సుమారుగా థౌజండ్ ఎంఎం పడిపోయింది వాన, ఎయిట్ హండ్రెడ్ ఎంఎం పడిపోయింది. ఎంత రేజ్డ్ బెడ్ వేసినా ఏం చేసినా ఏమీ నిలవట్లేదు. ఈ ప్రకృతి వ్యవసాయం అనండి, ఆర్గానిక్ వ్యవసాయం అనండి, లేకపోతే మన కన్వెన్షనల్ వ్యవసాయంలో కూడా ఇవాళ మోస్ట్లీ మనం కూరగాయల రైతుల గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళకి ఈ కలుపు చాలా పెద్ద కష్టంగా ఉంటా ఉంది. అది ఏమిటంటే కూలీల కొరత, ఖరీదు కూడా ఖరీదు కూడా. సో ఈ కలుపు ఒకటి, రెండు ఈ స్వల్ప సమయంలో అధిక వర్షపాతం.
ఈ క్లైమేట్ చేంజ్ వల్ల ప్రపంచంలో ఎవరు ఎక్సెప్షన్ కాదు. We have to, మనం ప్రకృతితో జీవించాలి. సో మనకున్న వన వనరులతో ఈ ప్రాబ్లమ్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలి, ఎలా బయటపడాలి, అది సుబ్రహ్మణ్యరాజు గారు మా ఫార్మర్ సైంటిస్టు ఈ సంవత్సరంన్నర బట్టి దానికి ఆలోచించి ఒక రకమైన సొల్యూషన్తో బయటకు వచ్చారు. దీనివల్ల కలిగే లాభాలు, ఇది కెమికల్ ఫర్టిలైజర్స్ వాళ్ళు కూడా ఉపయోగమే, రెగ్యులర్గా చేసే వాళ్ళు కూడా ఉపయోగమే, ఆర్గానిక్ వాళ్ళకి మరీ ఉపయోగం. ఇంకొక రెండు విషయాలు ఏమిటంటే, తెలంగాణ సాయిల్స్ అన్నీ మన ఈ డెక్కన్ ప్లేటోలో పై టాప్ సాయిల్ తక్కువ ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళంగానే ఆ వేరు వ్యవస్థ అడ్డం పడుతూ కల్కారియస్ సాయిల్స్ అంటారు, టెక్నికల్గా కింద ఒక రకమైన హార్డ్నెస్ వస్తుంది. దానివల్ల కూడా ఆ వేళ్ళ వేళ్ళు గ్రోత్ గ్రోత్ కొంచెం ఆగి పెద్ద దిగుబడులు ఇవ్వట్లేదు. తర్వాత ఇక సాయిల్ కార్బన్ అందరికీ తెలిసిన విషయమే, కెమికల్ కానీ ఆర్గానిక్ కానీ ఎవరన్నా సరే నేలలో సారం ఉండాలి. ఆ టెక్నికల్గా ఆ సారాన్ని ఏదో కార్బన్ని మెజర్ చేస్తారు, ఏదో ఒకటిన్నర ఉండాలంటారు, కానీ ఇది పాయింట్ టూ పాయింట్ త్రీ ఉంటా ఉంది. ఈ పరిస్థితుల్లో ఎకరం అంటే దానికి ఒకటే solution, green manuring and farm yard manure, పశువుల పేడ. పాత పద్ధతిలో ఇవాళ అన్ని టన్నులు అన్ని టన్నులు పశువుల పేడ అంటే దొరకట్లేదు, ఎక్స్పెన్సివ్. ఇప్పుడు రాజుగారు చేసిన, సుబ్రహ్మణ్య రాజు గారు ఈ ఫార్మర్ సైంటిస్ట్ చేసిన పనిలో ఒక పదిహేను వందల బస్తాలతోటి సుమారుగా చాలా తక్కువ క్వాంటిటీ ఆఫ్ ఎఫ్ఐఎం తోటి మనకి ఏదైతే ఈ వేళ్ల వ్యవస్థ తీసుకుంటుందో ఆహారం, ఆ కాస్త ఏరియా కూడా మనం సాయిల్ కార్బన్ పెంచగలుగుతున్నాం. కాస్త ఏరియా మనకి ఆ వేళ్ళు వ్యవస్థ మొత్తం ఎకరం అంతా పెంచి ఆ కలుపుకి ఆహారం ఇట్లా, ఇదొక చాలా గొప్ప డెవలప్మెంటు. దీనివల్ల మంచి మంచి దిగుబడులు వస్తాయి.